చిన్నప్పటి నుంచి దొంగతనాలు చేస్తుంటాడు. స్కూల్కి వెళ్ళి పెన్సిళ్ళు పెన్లు దొబ్బుతూ ఉంటాడు. ఆ మాస్టర్లో స్టూడెంట్స్ వచ్చి మీ అబ్బాయి ఇది చేసాడండి అది చేసాడండి అంటే వాళ్ళ అమ్మ నువ్వు ఎలాగా నువ్వు అలాగా అసలు ఎప్పుడన్నా మా అబ్బాయి అలా చేస్తాడు, మా అబ్బాయి అలాంటి వాడు కాదని ఈయన్ని ఎంకరేజ్ చేసి, మరి నేను కొందాలనుకున్నాను రా, డబ్బులు లేవురా, చాలా మంచి పని చేసావురా అని ఈయన్ని ఎంకరేజ్ చేసింది. వాళ్ళు తిడతాళ్ళు పోయారు. తర్వాత పక్కనున్న ఈయన దొడ్డిలోది తోటకూర తెస్తాడు. ఎక్కడ తెచ్చారని చెంప మీద ఒకటి పీకితే మళ్ళీ దొంగతనం. కూరకు డబ్బులు లేవు అనుకున్నాడు, ఏం కూర ఉండాలనుకున్నాడు రా, నీవు తోటకూర తెచ్చి మంచి పని చేసావన్నాడు. అంటే తల్లి ఎంకరేజ్ చేసింది, ప్రోత్సహించింది. అలాగలాగలాగలాగ పెద్ద కేటిగాడు అయిపోయాడు. పెద్ద గజ దొంగ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఆడి అన్ని రుజువులతో ఆడికి ఉరి శిక్ష విధించారు. ఉరి శిక్ష తీసే ముందు ఒకే ఒక ఎవరినైనా ఒకటే కోరుకో, నువ్వు ఏం కావాలో కోరుకో అంటారు. అప్పుడు ఒకటే కోరుకున్నాడు వాడు, మా అమ్మని ఒకసారి తీసారండి. నీవు నేను పెన్సిలు దొంగతనం చేసినప్పుడే నువ్వు నన్ను గద్దించుంటే నేను దొంగతనం చేయబోదు, నువ్వు తోటకూర తెచ్చినప్పుడు నువ్వు ఈ పని చేస్తాం తప్పంటే నేను చేయకుండా ఉందినేమో, నీవు నాకు నేర్పలేదు, నువ్వు నన్ను ఎంకరేజ్ చేసావు. అలాగ పేరెంట్స్ ఎవ్వరూ ఉండకూడదండి. ఎందుకు చెప్పినానంటే మన బిడ్డలు యథార్థంగా నీతిమంతులు, అలాంటి బిడ్డలుగా మన బిడ్డలను పెంచుదుంగాక. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం.